హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసి గోంగూర అండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి గోంగూర పులుసు కూర అండి. చాలా బాగుంటుంది. ఇదైతే మూడు కట్టల గోంగూర అండి. దాంట్లోకి వచ్చేసి ఇదిగోండి రెండు టమాటా, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ అండి. దీంట్లో హైలైట్ వచ్చేసి వంకాయలండి. ఇది వేయడం వల్ల కర్రీ వచ్చి గుజ్జు గుజ్జుగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ కట్ చేసి గోంగూరలు అయితే వేద్దామండి. వచ్చేసేయండి. ఉల్లిగడ్డ అయితే కట్ చేసి వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా కట్ చేశానండి. టమాటా కట్ చేస్తున్నాను. వంకాయలన్నీ కట్ చేశానండి. పసుపు యాడ్ చేస్తున్నాను half tea spoon. Stove on చేశానండి. గిన్నె పెట్టాను. దాంట్లో వచ్చేసి ఆల్రెడీ కారము వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేశానండి. క్లిప్ మిస్ అయింది. అలానే సరిపడా వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. అవి వచ్చేసి ఒక హాఫ్ గ్లాస్ ఉంటాయండి. అలానే కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను. అవి ఉడికే వరకు ఉంచుకుందాము. ఇదైతే మంచిగా ఉడుకుతుందండి. ఒక్కసారి కలుపుకుందాము. కానీ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఒకసారి ట్రై చేయండి. ఇదైతే మంచిగా ఉడికిందండి. ఇప్పుడు పప్పు గుత్తితోటి వెనుపుకొని తాలింపు వేస్తానండి. చాలా బాగుంటుంది. సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి సరిపడా, టేస్ట్ని బట్టి వేసుకోండి. ఒకసారి కలపమ్మా. ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది దీనికి. పచ్చిశనగపప్పు యాడ్ చేస్తున్నానండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అండి. అలానే ఎల్లిపాయలు యాడ్ చేస్తున్నాము. మనం ఆల్రెడీ ఆనియన్ అయితే దాంట్లో యాడ్ చేసాం కాబట్టి కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. తాలింపు అయితే మంచిగా వేగిందండి. ఇప్పుడు గోంగూర వేస్తున్నాను. అంతా వేసి ఒకసారి కలుపుకుందామండి. ఫైనల్గా అయితే గోంగూర పులుసు కూర అయితే రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒక లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి కదండి, చూసి వెళ్ళిపోకండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. కానీ ఇది చాలా టేస్ట్, రైస్లోకి అయితే మటుకు చాలా బాగుంటుందండి.